తమ వంతు బాధ్యత వచ్చి వారి యొక్క ఆ, ఈ ఉపన్యాసాన్ని ఇచ్చేసి మనకు ఇచ్చినందుకు ప్రత్యేక
Okay okay.
And our A N M for speaking wonderfully on this occasion. Thank you.
వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ సార్ పురస్కరించుకొని ఒక విషయం మనకు ఇందాక నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, మిగతా వారు కావచ్చు చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఒకసారి మనకు పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో జనాభా అనేటువంటి ప్రపంచంలో ఐదు ట్రిలియన్ల ఒక మంచి సీనియర్ డెమోగ్రాఫర్ ఇతను ప్రపంచ బ్యాంకులో పనిచేయడం జరిగింది, ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మన ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఏరియాలో కూడా ఈ ప్రపంచ జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఇప్పుడు మనకు ఉన్నటువంటి లెక్కల ద్వారా మన యొక్క జనాభా అనేటువంటిది నియంత్రణ జరుగుతుంది. పూర్వము
పాపులేషన్ ఎక్కువ అయితే ఏమవుతుంది? పిల్లలు మనకి ఇప్పుడు ఆల్రెడీ ఇండియా ఇప్పుడు ఏ ప్లేస్లో ఉంది? చైనా దాటేసి జనాభాలో మొట్టమొదటి స్థానానికి వచ్చినాం, అవునా కదా? ఏరియా గురించి కానీ డెన్సిటీ ఇవన్నీ ఇంతకుముందు చెప్పింది సార్ మంచిగా. సో మనకి ఏమైతుంది, పాపులేషన్ ఎక్కువ అయితే వాళ్ళకి తగిన వనరులు అంటే జాబ్స్ కానీ ఇండ్లు కానీ వసతులు కానీ ఇవ్వడానికి గవర్నమెంట్ కూడా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా యూత్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత జాబ్స్ రాకుండా ఏం చేస్తారు? అంటే తప్పు బాటలు పట్టడము, డ్రగ్స్ అడిక్ట్, ఆల్కహాల్ అడిక్ట్, ఇట్లాంటి చెడు అలవాట్లకు ఎక్కువ అదే అవుతుంటారు. ఏంది జాబ్ లేకపోతే ఇంకేం చేస్తుంటారు? క్రైమ్స్ కూడా అలవాటు పడతారు, అవునా కదా? యూత్ ఏం చేస్తారు? మంచిగా చదివి డాక్టర్లు అయ్యి ఇంజనీర్లు అయ్యి జాబ్ రాకపోతే ఏం చేస్తుంటారు వాళ్ళు? సేమ్ థాట్ మైండ్ అంతా డిఫరెంట్ వేలో ఆలోచించుకుంటా క్రైమ్స్ పడుతుంటారు, దొంగతనాలు చేస్తుంటారు, డబ్బులు లేక. సో వారికి కావాల్సిన మనకి జాబ్స్ ఇవ్వడం అన్నీ ఎప్పుడు సాధ్యమవుతుంది? పాపులేషన్ కంట్రోల్ ఉన్నప్పుడే సాధ్యమవుతుంది.
సో ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసు, మన దేశ జనాభా చూసుకున్నా రాష్ట్ర జనాభా చూసుకున్నా జనాభా పెరుగుతూనే ఉంది. మన దేశంలో గంటకు దాదాపు రెండు వేల అరవై ఆరు వందల మంది పుడితే వెయ్యి నూట పదహారు మంది మాత్రం చనిపోతున్నారు, పదిహేను వందల మంది బ్యాలెన్స్ ఉంటున్నారు. సో దీనివల్ల జనాభా పెరుగుతుంది. అదేవిధంగా నైన్టీన్ ఫిఫ్టీలో మనది ముప్పై మూడు కోట్ల జనాభా ఉంటే ఇప్పుడు కోట్ ఒక వంద నలభై ఆరు కోట్లకు రీచ్ అయింది. సో జనాభా అనేది పెరుగుతూనే ఉంది. మన ఈ యొక్క ఉమ్మడి కరీంనగర్ జిల్లా చూసుకున్నా కూడా అదే పరిస్థితి అండి. అది ఒకప్పుడు ముప్పై మూడు లక్షలు ఉన్న జనాభా ఇప్పుడు ముప్పై ఐదు లక్షలకు వచ్చింది, అంటే రెండు వేల పదకొండులో. ఇప్పుడు దాదాపు ముప్పై ఎనిమిది లక్షలు, ఆరు లక్షలు యాడ్ అయిందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా మన కరీంనగర్ జిల్లాలో, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక్క కిలోమీటర్కి మూడు వందల ఇరవై ఆరు మంది ఉంటే ఇప్పుడు అది దాదాపుగా నాలుగు వందల అరవై మంది ఉన్నారు ఒక చదరపు కిలోమీటర్. అంటే జనాభా పెరిగిన కొద్దీ మన యొక్క రీసోర్సెస్ ఇంతకుముందు చెప్పినట్టు అన్నీ తగ్గిపోతాయి, అవునా కదా? ముఖ్యంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు, పంట పొలాలు కూడా వాటిని రెసిడెన్షియల్ ప్లాట్స్గా చేసి అమ్ముతున్నారు, అందరు ఇల్లు కట్టుకుంటున్నారు. అంటే పంట పండించే భూ విస్తీర్ణం కూడా తగ్గిపోతుంది, జనాభా పెరుగుతుంది, భూ విస్తీర్ణం తగ్గిపోతుంది. దాని ద్వారా ముందు ముందు మన జనాభాకి చాలా అంటే మనుగడకి చాలా కష్టాలు ఏర్పడే పరిస్థితి ఉంది. సో రకరకాలైనటువంటి చర్యలు గవర్నమెంట్ తీసుకుంటుంది. తద్వారా మహిళలు ఆరోగ్యంగా ఉంటే తద్వారా సమాజం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. సో మహిళలు చదువుకొని ముందుకు వస్తే వారికి ఫ్యామిలీ మీద వాళ్ళకు అవగాహన వస్తే ఆటోమేటిక్గా ఫ్యామిలీ ప్లానింగ్ అనేది వాళ్ళు పాటిస్తారు, ఫ్యామిలీ కంట్రోల్ అవుతుంది, తద్వారా మన యొక్క పాపులేషన్ కంట్రోల్ అవుతుంది. సో ఈ పాపులేషన్ అనేది మన దేశాభివృద్ధికి, మన రాష్ట్రాభివృద్ధికి డైరెక్ట్ లింక్ ఉంటుంది కనుక తద్వారా మన దేశం కానీ, మన యొక్క ఏంటి ఫెసిలిటీస్ కానీ, మన వసతులు కానీ, మన జీవన స్టైల్ కానీ అన్నీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ సందర్భంగా మా ముఖ్యంగా హెల్త్ మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా దయచేసి గమనించండి, ఇది ఒక బాధ్యతగా భావించండి, ప్రతి ఒక్కరికి దీని మీద అవగాహన కల్పించండి.
ప్రశంసా పత్రాన్ని తీసుకోవాల్సిన కోరుతూ class nursing college students and all successful program కూడా చప్పట్లతో ఆ యొక్క విధంగా చేయాలని కోరుతున్నాం sir. Very very thank you sir. Runner Sameera గారు ప్రశంసా పత్రాన్ని తీసుకోవడం జరుగుతుంది. Thank you. మిగతా విద్యార్థులు thank you. Class officer గారిని కూడా చేతులు వాదనగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. Very very thank you sir. Friendship తో మంచి యొక్క కార్యక్రమాలను ప్రతి కార్యక్రమాన్ని కూడా సుజన్ కుమార్ గారు పాల్గొనడం గారు ప్రశంసా పత్రాన్ని తీసుకోవడం జరుగుతుంది. Congratulations, thank you. అదేవిధంగా చాలా దిగ్విజయం జరుగుతుంది. మనకు చాలా ఇతర రాష్ట్రాల యొక్క అధికారులు.